ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంగారక గ్రహం వల్ల మరి నాలుగు రాశుల వారికి నలభై ఐదు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా బడ్జెట్ అలాగే జీవితంలో కొంచెం గందరగోళం అయ్యే సమయంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. మరి నలభై ఐదు రోజులు మరి నాలుగు రాశుల వాళ్ళు ఎందుకు ఉండాలి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, అంగారక గ్రహం వల్ల ఏదైనా నష్టం ఉందా, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏదైనా గ్రహం రాశి చక్రంలో మార్పు ప్రభావం వ్యక్తి జీవితంపై స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం జూన్ ఇరవై ఏడున అంగారక గ్రహం తన సొంత రాశి అయిన మేషరాశిలోకి ప్రవేశించింది. దీనివల్ల మొత్తం పన్నెండు రాశుల జీవితాలపై ప్రభావం ఉంటుంది. రాహు ఇప్పటికీ ఈ రాశిలో కూర్చొని ఉన్నాడు. ఈ రాశిలో కుజుడు ఒకటిన్నర నెలలు అంటే నలభై ఐదు రోజులు ఉండబోతున్నాడు. ఆగస్టు పదిన కుజుడు మేషం నుండి బయలుదేరి వృషభ రాశిలో సంచరిస్తాడు. రాహువు కుజుడు కలయిక వల్ల అంగారక యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్యుల ప్రకారం అంగారక గ్రహం కూడా అగ్ని మూలకం. రాహు కలిసి ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి సమస్యలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో అంగారక యోగం ఏ రాశి వారికి సమస్యలను సృష్టిందో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం నలభై ఐదు రోజుల పాటు శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రాశి వారికి పన్నెండు స్థానంలో అంగారక యోగం ఏర్పడుతుంది. ఇది నష్టం, ఖర్చుగా ఉంటుంది. కాబట్టి కుజుడు సంచారం వల్ల ఈ రాశి వారి ఖర్చులు పెరుగుతాయి. బడ్జెట్ పై ప్రభావం ఉంటుంది. అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రసంగాలలో అలాగే మీరు మాట్లాడినప్పుడు సంయమనం పాటించడం చాలా అవసరం. సమయానుభావం కారణంగా వ్యాపారాల్లో వ్యవహరించడం మానుకోండి. ఈ సమయంలో మీరు హనుమాన్ చాలీసా, సుందరకాండ చదువుకోవడం ఉత్తమం. ఇక సింహరాశి. సింహరాశి వారికి నవమ స్థానంలో అంగారక యోగం ఏర్పడుతుంది. ఇది అదృష్టం, విదేశీ ప్రయాణాలు ఇల్లుగా పరిగణిస్తారు. ఈ సంచార సమయంలో అదృష్టం మీకు మద్దతు అయితే ఉండదు. మీరు వ్యాపారంలో పెద్ద ఒప్పందం చేసుకుని ఉంటే దానిలో ఆటంకాలు ఉంటాయి. అదే సమయంలో విదేశీ పర్యటనకు వెళ్లడం కూడా రద్దు చేసుకుంటే ఉత్తమం. ఈ సమయంలో వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. బయట తినడం మానుకోండి. దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. ఇక తులారాశి. తులారాశి వారికి పంచమ స్థానంలో అంగారక యోగం ఏర్పడుతుంది. ఇది ఉన్నత విద్య, ప్రేమ వివాహానికి సంకేతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రేమ వ్యవహారాల్లో వైఫల్యం కూడా ఉంటుంది. అంతేకాదు ఉన్నత విద్యలో ఆటంకాలు ఉంటాయి. ఈ సమయంలో మీ భాష కారణంగా కుటుంబంలో కలహాలు, వివాదాలు పెరుగుతాయి. ఈ ఇబ్బందులు నివారించడం మంగళవారం నాడు హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించండి. ఇక మకర రాశి. మకర రాశి వారికి కూడా ఈ సమయం బాధాకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. ఖర్చులు పెరుగుతాయి. ఒత్తిడి అధికంగా ఉంటుంది. బడ్జెట్ గందరగోళంగా ఉంటుంది. కష్టపడి పనిచేసిన ఫలితం అయితే ఉండదు, తక్కువ వస్తుంది. మీ కోపం, భాష సమస్యలను తెచ్చి పెడుతుంది. ఈ కాలంలో మీరు కొట్లాటలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
మీరు మంగళవారం రోజున హనుమాన్ చాలీస పఠించడం వల్ల ఉత్తమంగా ఉన్నది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు నలభై ఐదు రోజులు అంగారక యోగం వల్ల కొంచెం ఇబ్బందులు రాబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ ఇరవై ఏడవ తారీఖున మరి ప్రవేశించింది. కాబట్టి నలభై ఐదు రోజులు మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. Thank you thank you for watching.